చేపించిన వీడియోనే మీకు ప్రూఫ్ అది చూపించిన నేను మీకు. ఇప్పుడు ఈ రాఘవేంద్ర అట్లా అయింది కదా, వీళ్ళు ఇద్దరు కలిసి చేస్తున్నారని నేను క్లియర్గా అన్ని మీకు చెప్పాను కూడా.
నేను డైరెక్ట్గా అడిగినా కదన్నా,
మీరు డైరెక్ట్ నన్ను నెగిటివ్ అట్లా చేస్తున్నారు జనాల దగ్గర.
నెగిటివ్ నాకు అనిపించింది చేసిన అన్న 100% ఆ సబ్జెక్ట్ నాకు తప్పు అనిపించింది చెప్పిన, నీ తప్పు లేదని నేను ఎట్లా అనాలి చెప్పు?
ఇలా శివది తప్పు ఉన్నది అని అంటే ఇప్పుడు ప్రాజెక్ట్ తీసుకొని ఇప్పుడు ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు మీరు ఒక డైరెక్టర్, మీరు ఒక ప్రొడ్యూసర్, మీరు ఒక సాంగ్ ఎవరికైనా ఇచ్చారు, ఒక వ్యక్తికి ఇచ్చారు ప్రాజెక్ట్ కోసం.
అవును అవును,
ప్రాజెక్ట్ కోసం ఇచ్చినప్పుడు మీరు ప్రాజెక్ట్ మొత్తం అయిపోయింది, అది ప్రాజెక్ట్ బాగాలేదని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
నేను ఫస్టే ఇన్ కేసు ఫస్టే నేను కాస్టింగ్ చెప్పిందంటే అది నేను డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడతాను.
చెప్పలేదు, చెప్పలేదు. మీరు అది అనండి, ఇప్పుడు అతనికి ఎట్లా మాట్లాడుతున్నారు?
నేను ఏమంటున్నా, ఆ విషయంలోనే మిస్టేక్ అంటే మొన్న
ఇంటర్వ్యూలో కూర్చున్నా shiva veluthuru.
ఇంటర్వ్యూలోనే ఉన్నా, నువ్వు కొంచెం నాకు ప్రతిదానికి క్లారిటీ ఇవ్వు, ఒర్రకుంటా అరవకుంటా నీట్గా, ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన పేరేంది
రాఘవేంద్ర.
రాఘవేంద్ర మాట్లాడిండు. రాఘవన్న, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు మున్నాబాయ్.
చెప్పన్నా.
Shiva veluthuru దగ్గర పాట నాకు ఉంచేసి 2 లక్షలు నాకు ఇచ్చి నాకు ఈ పాట షూటింగ్ చేయమని అడిగినవా?
షూటింగ్ ఏమనలే అన్న, వాడు ఆల్రెడీ షూట్ చేసుకున్నాడు, షూట్ చేసుకుంటాడు ఆల్రెడీ.
నేనేంది
అనే విఆర్కే రాజు కోసం షూట్ చేసిండు.
చేయలే, అలా చేసి ఏడెందుకుంటారు?
ఆయనకు మీరు ఫోన్ చేసి ఆ పాట నాదని చెప్పిన విషయం వాస్తవమా?
నేను అన్న నాకు అమ్ముతా అని చెప్పిండు. ప్రోమో దాంట్లో వేసిండు.
చెయ్యలే.
కృష్ణ అన్న మెట్లు ఎక్కేసారు, దమ్ముస్తుంది. పాట షూట్ ఆల్రెడీ చేసుకున్నాడు. పాట షూట్ విఆర్కే రాజు కోసం షూట్ చేసిండు. విఆర్కే రాజు కూడా నువ్వు ఫోన్ లో మాట్లాడన్నా.
ఒక్క నిమిషం, ఇది చెప్పిన తర్వాత నేను ఫోన్లో నువ్వు వద్దనా నేను తీసుకుంటా, నీకు మొన్ననే చెప్పినా నేను అందరి క్లారిటీ తీసుకుంటా తీసుకునేటప్పుడు.
అన్నా నాకు పైసలు ఇవ్వాలి, లాస్ట్ ఒక ఒప్పందం 6 లక్షలకి అయింది, పాట ఇస్తాడు.
అన్న నువ్వు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇయ్యకు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇయ్యకు. అడిగిన దానికి ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నా. ఆయన చాలా చెప్పింది నీ గురించి, నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ప్లీజ్ రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నా చెప్పు. ఆ పాట ఎవరికి ఇచ్చిండు షూట్ చేసి? నువ్వు విఆర్కే రాజుగా ఇంకొకరికా ఫోన్ చేసి ఆ పాట నాది అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
విఆర్కే రాజు షూటింగ్ పెట్టుకున్నాడు 4 లక్షల కింద. తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిండు, నాన్న చనిపోతే ఏడ్చిండు, నేను పైసలు కూడా కొట్టినా.
అవును, 20,000 ఇచ్చినావంట
తర్వాత విఆర్కే రాజు కోసం వాళ్ళ కోసం షూట్ చేసిండు. నాకు చెప్పిండు, అరే బావా ఇది తీసుకో, నేను 4 లక్షల కింద నీకు ఇస్తా అన్నాడు. ఇక ఎలాగో పైసలు వస్తలేవు, వడ్డీ రాదు, వడ్డీకి ఇచ్చినా అని బ్లేమ్ చేసిండు. సరే అన్నా అసలు ఇయ్యమంటానా, అసలు ఇయ్యడు. ఇప్పుడు ఈయన బాధితులు ఒకడు కూడా వెళ్తున్నాడు.
అన్న.
సరే ఒక అన్న
మున్నాబాయ్ నేను ఇప్పటిదాకా స్టార్టింగ్ అయిపోయినా, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పన్నా, రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నా. నువ్వు ఏడికో వెళ్ళిపోతున్నావు, నేను అడిగింది దానికి మాత్రమే సమాధానం చెప్పన్నా అన్న. నేను ఆ రోజు చెప్పినా, ఈ రోజు కూడా నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా, ఒక పెద్ద వ్యక్తి కాబట్టి నువ్వు ఆ మున్నా అనే వ్యక్తికి ఫోన్ చేసి ఆ పాట నాది అని చెప్పిన విషయం వాస్తవా కాదా?
నాకు అమ్మిండన్నా, మరి నీ దాంట్లో ప్రోమో ఇట్లా వేస్తున్నావు, నాకు అమ్మిండు 4 లక్షల కింద ఇస్తాన్నాడు అని చెప్పిన నేను.
ఆ ప్రోమో రిలీజ్ అయిందని ఫోన్ చేసినావు ఆయనకి, లేదంటే అది క్యాన్సిల్ చేయాలని ఫోన్ చేసినావా?
ప్రోమో రిలీజ్ అయిందని ఫోన్ చేసిన, నాకు అమ్ముతా అని చెప్పిండు.
అన్న మీ దగ్గర ఎవిడెన్స్ ఉందన్న ప్రోమో రిలీజ్ అయినట్టు?
అటు ఉన్నది ఆల్రెడీ వేరే దాంట్లో కూడా ఉన్నది అది.
ఒక్కసారి నాకు ఈయన షూట్ చేసినట్టుగా కొంచెం డౌన్లోడ్ చేసి ఫార్వర్డ్ చేయన్న. ఓకే, నేనేమంటున్నాడన్నా,
ఏం అన్న చాలా అన్న నాకు అన్న చెప్ప
నేనేమంటున్నా అంటే నీకు పాట తీసుకుంటాను, ఆ పాట వంతుకు 2 లక్షలు కట్టు, మిత్తి ఏదైతే మిత్తికి మిత్తి వేసినో ఆ మిత్తి కిందికి నాకు ఈ 2 లక్షలు క్యాన్సల్, ఇంకొక 2 లక్షలు నాకు క్యాష్ ఇవ్వు.
అన్న. మిత్తియా? మిత్తి వాడు మిత్తి రూపాయి కట్టలేదన్న, మిత్తి అంటాడు, అసలు ఇస్తే చాలు వాడు.
ఆహా కాదే, నీ తన మొత్తం ఆ పాట గురించి ఎంతకు మాట్లాడుకురన్నా పాట మీరు?
4 లక్షలకి ఇస్తాడు, 2 సంవత్సరాలు అవుతుంది అన్న, రూపాయి వడ్డీ కూడా ఇయ్యలేదన్న.
ఆహా, ఒక్క నిమిషం, నేను వడ్డీ గురించి అంటేనే నేను గుమ్మడికాయలు దొంగ ఎవడంటే భుజాలు కొనుక్కో చూసుకున్నట్టుంది. నేను ఏమడుగుతున్నా అంటన్నా ఆ పాట
ఏ అన్న గుమ్మడికాయలు నీ పక్కకున్నాడు అన్న, పెద్ద దొంగ అన్న, అంత వాని గురించి మొత్తం మీ
అన్న నేను ఇప్పుడు దొరాన్ని నేను చెప్పలే
అరే నువ్వు ఎంతమంది జీవితాలు నాశనం చేసావో తెలుసు.
అన్న అన్న నెంబర్ 1 అరే అన్న, వీడు ఎంత నెంబర్ కిలాడి అంటే అంత కిలాడి.
అన్న, మీరు చిల్లర వేసుకుంటారు ఇంటర్వ్యూని. మున్నాబాయ్ మున్నాబాయ్ మున్నాబాయ్, నేనేమంటున్నా చాలా నీట్ అండ్ క్లీన్ గా మాట్లాడదాం అనుకున్నాము, తొందరపడితే కాదు.
ఇంటర్వ్యూ క్యాచ్.
నేను ఏమడుగుతున్నా, మీరు ఆ పాట
కాదే వీడు అందరు ఇప్పుడు పాట గురించి కాదన్నా, వాడి గురించి ఇప్పుడు ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయో తెలుసు కదన్నా, వాడు అందరినీ మోసం చేసిండన్న.
అన్న అన్న ఎలిగేషన్ లేవు దొర అని ఎవడు చెప్పలేడా. నేను ఏమడుగుతున్నా ఆ పాట
నువ్వు ఒక్కడే సపోర్ట్ చేస్తావు అన్న సంతోష్ అన్న, నువ్వు ఒక్కడి సంతోష్ వాడి గురించి ప్రతి ఒక్కరు సంతోష్ అన్న, నేను చెప్పనా, నువ్వు ఒక్కడివే వాడిని సపోర్ట్ చేస్తున్నావు ప్రతి మీడియాలో. ఇప్పుడు ఇగో 2-3 రోజుల తర్వాత చూడన్నా వాడి మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు బుక్ అవుతాయి. ఆ పెద్ద పెద్ద మీడియా వాళ్ళు వాడిని పిలిచి పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూలు వస్తాయి చూడు, నువ్వు ఇంకో 2-3 రోజులు చూడరాదు తెలుసా నీకే.
నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు మున్నాబాయ్?
తొందరపడు కాదన్నా, చేసిన మోసానికి బాధ అనిపిస్తుంది కాదన్నా.
నేను పిచ్చోన్లా కనిపిస్తున్నానా నీకు? కాదు కాదు, నేను కాదు కాదు, ఒక్క నిమిషం మున్నాబాయ్, నోరుంది కానీ అరవకురా.
ఇప్పుడు నువ్వు మీడియా అన్నా వాడు చెప్పింది నమ్ముతావు అన్న, 10 రూపాయలు 10 రూపాయలు నమ్ముతావు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పమని నీకు రిక్వెస్ట్ఫుల్ గా నీకు ఆ రోజు చెప్పినా కాబట్టి ఫోన్ చేసినప్పుడు ఆన్సర్ అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యి. వాడు దొంగనా లంగనా అనేది డిసైడ్ అవుతుంది కదా అన్న.
అవునన్నా, నా కడుపు కాలుతుంది, నేను వడ్డీ నేను కట్టుకుంటానన్నా, బయటికి తెచ్చినా.
నువ్వే నేను సపోర్ట్ మున్నాబాయ్ అందరి దగ్గర ఉన్నట్టు నా దగ్గర నేనేమంటున్నా, నేను సపోర్ట్ చేస్తున్నాను, నువ్వు ఎట్లా డిక్లరేషన్ చేస్తావు?
చెప్పన్నా, ఏంటి చెప్పన్నా చెప్పన్నా
నేను ఎక్కడ సపోర్ట్ చేసినా?
అన్నా. ఇప్పుడు ఒకటి వింటావా అన్నా, ఇప్పుడు చెప్పన్నా, సపోర్ట్ చేస్తావా లేదా చెప్తాం చెప్పన్నా.
నేను అదే అడుగుతున్నా, అది మొత్తం విన్న తర్వాత సపోర్ట్ చేస్తున్నాను అప్పుడు క్వశ్చన్ చేయను.
అన్నా మా కడుపు కాలుతుందన్నా, నేను కడుతున్నా వడ్డీ, వాడు 10 రూపాయలని పేరు చెప్తాడు, ఎందుకంటే అది బ్లేమ్ చేయడానికి. మళ్ళీ ఇంకోటి వాడు ఏమనంటే SC ST case పెడతాము, మా నా పరువు పోతుంది, పరువు నష్టం అవుతాడు.
అన్నా అన్నా అన్ని మాట్లాడినా అన్న, అన్ని మాట్లాడినా పరువు అది ఎస్సీ ఎస్టీ కేసు.
చెప్పే ఒక్కడిని నమ్ముతాడన్నా కానీ ఇగో
ఒక్క నిమిషం మున్నాబాయ్, let me complete, నేను కూల్ గా మాట్లాడమన్నా. నేనేమంటున్నా అంటే Munnabhai let me complete.
ఒకటే డైలాగ్ చెప్తాను, ఒకటే Last
Munnabhai అరిస్తే పనులు అవ్వవు. నేను ఏమంటున్నా, నా మాట కూడా వినాలి. సంతోష్ అనే పర్సను శివ వెలుతురికి సపోర్ట్ చేస్తే
చెప్పండి.
E96tv నీ కళ్ళ ముంగట డిలీట్ చేసి తట్టబుట్ట చదువుకొని నా ఊరికి వచ్చేస్తా అని చెప్తాను. అర్థమవుతుందా? నువ్వు చేస్తావా?
సరే అన్న, న్యాయం ఉంటే మాట్లాడన్నా.
నువ్వు చేస్తావా? నువ్వు ఛాలెంజ్ చేస్తావా?
అన్న నేను ఛాలెంజ్ చేసి నా కడుపు కాలుతుందన్న, ఒక్కొక్కరు చచ్చిపోయినా చచ్చిపోతున్నారన్నా.
మున్నాబాయ్, నేను ఓపెన్ గా డైరెక్ట్ లైవ్ లో మున్నాబాయ్ లైవ్ లో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడేది రికార్డ్ చేసుకో. ఒక్క క్లిప్ కట్ చేసినా నేను అన్న
లైవ్ అని తెలుసు అన్న నాకు, లైవ్ అని అన్న నీ shiva veluthuru లైవ్ లో కూర్చున్నాడు అని తెలుసు. ఇప్పుడు వాడి వర్షాన్ని వింటాను అని తెలుసు. వాడు అందరి మీద ఎంతమందికి సమాధానం ఇప్పుడు నాది నిన్ను ఇప్పుడు నా గురించి చెప్తున్నాడు అన్న.
కాదన్నా, అడగడం తప్ప, ఆయన వర్షం తీసుకోవడం తప్ప
అన్న
నేను నాగరాజు అడుగు.
తప్పు కాదన్నా, వాడి మాటలు ఏది నమ్మకన్నా చాలా మంది చచ్చిపోవడానికి అడుగుతారు.
తప్ప. అరే నేను నమ్మిన, ఎవరు చెప్పారు నీకు నమ్మినాని? నేను చెప్పినా నమ్మినాని?
మరి వాడి మీద ఎలిగేషన్స్ ఎట్లా వచ్చినాయి అన్న? వాడిని ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు చెప్పన్నా.
బాయ్ మున్నాబాయ్, నేను అందుకే నీకు ఏమన్నానన్నా, కొంచెం ఓపికగా మాట్లాడన్నా.
చెప్పు.
నేను కొన్ని కొన్ని విషయాలు చెప్పిండు, అవి నిజమా కాదా అని నేను నీకు ఫోన్ చేసిన. నీకనే కాదు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ చేసుకొస్తున్నా కాబట్టి ప్రతి ఒక్కరికి కాల్ చేసి శివ చెప్పేది నిజంగా వాస్తవాలా అబద్ధాలా లంగన దొంగన నేనే డిక్లరేషన్ చేస్తున్నా. ఒకటి, నేను నీకు ఆ తరపునే ఇప్పటిదాకా ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నాడో ఇంకో ఆయన పోలీస్ స్టేషన్ లో కేసు అయినా కూడా ఆయనకు కూడా కాల్ చేసిన అన్నకు కూడా ఆ విషయంలో నాకు అనిపించింది, నేనేం డిక్లరేషన్ చేసినో నాకు అనిపించింది ఏం చెప్పినో ఆ ప్రొడ్యూసర్కి తెలుసు.